హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. రైతన్నలు ఈ రోజు వచ్చేసి మనం అయితే కారేపల్లి మండలం గేటెలకల్పల్లి గ్రామంలో అయితే ఉన్నామండి. మన త్రిబుల్ ఎస్ మందు వచ్చేసి రైతు వాడిన తర్వాత రైతు దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుందామని ఈ రోజు రావడం అయితే జరిగింది. సో మనం మందు కొట్టి వచ్చేసి జూలై 31వ తారీఖు అండి. మన పొలం కొట్టాం కదా, అదే రోజు రైతు కూడా కొట్టడం అయితే జరిగింది. నమస్కారం అన్న, మీ పేరేంటన్నా?
నమస్కారం అండి. సురేష్, పేలుకాలపల్లి, గేట్ కలపల్లి.
ఊరు? గేటెలపల్లి. మీరు లాస్ట్ టైం ఏ మందు స్ప్రే చేశారన్నా?
లాస్ట్ టైం మోనా
మోనా ఆర్తి ఫస్ట్లో.
ఫస్ట్లో, second dose triple X.
దాని తర్వాత Triple S చేశారా?
Triple X చేసాము.
ఒకసారి చూపించండి. త్రిబుల్ ఎస్ మందు స్ప్రే చేశారు, ఎలా ఉందన్న రిజల్ట్?
చేసింది. రిజల్ట్ బాగుంది. ఇంతకుముందు కొంచెం పేను బంక, ఈ పచ్చదోమ, పిండి నల్లి అవన్నీ ఉండేటి.
ఒకసారి దగ్గర
అలాంటి ఏం లేదు. మనం కొట్టినప్పుడు ఈ పుల్ల మనం గుర్తుపెట్టాం, అసలు ఎంత వస్తుంది ఏంది అనేది.
ఇది గుర్తు పెట్టుకున్నారు ఎంత వస్తుందని. సో దీని నుంచి మనకి ఇంత వచ్చింది, పైన ఏ హైట్ నుంచి ఏ హైట్గా వచ్చింది.
ఈ ఆటికి ఇంత వచ్చింది, ఈ ఏటికి వచ్చింది.
సో మనం చూసుకుంటే జానడు పైన పెరిగిందండి. ఒకసారి చూసుకోవచ్చు మీరు, మనకి దీనికంటే పెద్దగా పెరిగింది. సో దీనివల్ల నీకు ఉపయోగాలు ఏం కలిగింది?
దీనివల్ల మనకు నీట్నెస్ బట్టి గ్రోతింగ్ కానీ, కొమ్మలు కానీ, సైడ్ బ్రాంచెస్ కానీ, కొమ్మలు కానీ మంచిగా నీట్గా పిండి నల్లి ఎలాంటి ఏం దోమ ఏం లేకుండా, చీడపీడ లేకుండా మంచిగా
చీడ పెరగలేదు, మెత్తదనం అంతా వచ్చిందా? ఎన్ని ఎకరాలు కొట్టావు?
మెత్తదనంతో వచ్చింది. నేను ఈ ఎకరం నరకు కొట్టా.
ఈ ఎకరంన్నర కొట్టారు. రిజల్ట్ అయితే నీకు ఎలా వచ్చింది?
పర్లే పర్లే, మంచిగా అనిపించింది.
పర్లేదు. మీ తోటి రైతులు చెప్పారు మరి?
బాగా చెప్పాం.
వాళ్ళు తీసుకొచ్చారా?
వాళ్ళు కూడా తీసుకొచ్చారు, వాళ్ళు కూడా కొడుతూనే ఉన్నారు.
కొడుతూనే ఉన్నారు. రిజల్ట్ వచ్చి బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా ఉంది.
అయితే దీంట్లోనే ఏంటంటే మనకి లద్దె పురుగు కానీ, మళ్ళీ ఇదే కాయ తొలిచే పురుగులు ఉంటాయి కదా, అవి వస్తున్నా పోతే, దాంతోపాటు తెగుళ్ళు వచ్చిన ఆకు వెనకాల మనకి కొన్ని బూజులు అయితే పడుతున్నాయట రైతులకి. ఈ మన త్రిబుల్ ఎస్ మందు వాటి కూడా పనిచేస్తుంది. ప్రజెంట్ మీ పత్తి చేను చిన్నగా ఉన్నా సరే నెక్స్ట్ ఇంకా మనకి ఈ హైట్లో వస్తుంది కదా, అప్పుడు కాయలు పడుతున్నప్పుడు కాయలతో ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే, కాయ తొలిచే పురుగులు వచ్చినా సరే ఈ మందు మళ్ళీ ఒకసారి కొట్టుకుంటే దాన్ని కూడా మంచి సెకండ్ డోసు మళ్ళీ ఇంకోసారి కొట్టుకుంటే మంచి రిజల్ట్ అయితే వస్తుందన్న.
మళ్ళీ సెకండ్ డోసు.
ఎందుకంటే దీంట్లో మూడు కాంబోలు ఉన్నాయి కదా, మన చెట్టు మెత్తదనానికి, దాంతోపాటు పచ్చదోమ, తెల్లదోమ, పిండి నల్లి, పేనుబంక, అలాగే ఈ లద్దె పురుగులు ఉన్నాయి కదా రసం పీల్చే వాటికి, మళ్ళీ తెగులు వచ్చిన సో వాటికి కూడా మనకి మందు అయితే చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి రైతులు దీన్ని వాడొచ్చు. నిన్న వచ్చేసి మనం అయితే మన పొలంలో వీడియో తీసాం కదా, చాలా మంది రైతులు అడుగుతున్నారు పత్తి బాగుంది పత్తి బాగుందని. సో మనం కొట్టిన మందు కూడా ఇదే మందు అండి. మనతో పాటు ఆ రోజు కూడా రైతు అయితే కొట్టడం జరిగింది జూలై 31వ తారీఖు. ఈ రోజున మన వీడియో రికార్డ్ చేసేది ఆగస్టు 8వ తారీఖు అండి. 8వ తారీఖు అంటే మనకి 8 రోజుల్లోనే ఈ మాత్రం రిజల్ట్ అయితే వచ్చింది. మనం కొట్టక ముందు ఏ విధంగా ఉంది, రైతు కొట్టే స్ప్రే చేసే వీడియో కూడా మనం అయితే తీయడం అయితే జరిగింది. ఆ వీడియో కూడా మీకు అయితే చూపిస్తా. ఇదే సైడ్ లో రైతు అయితే కొడుతున్నారు. అప్పుడు మా ఈ రైతు. సో ఆ వీడియో కూడా మీకు చూపిస్తా. రైతులకు వచ్చేసి బ్రహ్మాండంగా ఈ రిజల్ట్ అయితే వస్తుంది కాబట్టి ఈ దశలో మీరు కొట్టాలనుకుంటే మాత్రం ప్రజెంట్ ఈ ఆగస్టు నెలలో ఈ మందు ఒకసారి కొట్టుకుంటే మన పత్తి చేనులో ఎలాంటి రసం పీల్చే పురుగులు ఉన్నా సరే మొత్తం పోతున్నాయి. దాంతోపాటు మనకైతే ఏదైతే లద్దె పురుగులు ఉన్నాయో అవి వచ్చేసి ఇప్పుడైతే చాలా బాగా అటాక్ అయితే అవుతున్నాయి కాబట్టి రైతులకి దాని బారి నుంచి తప్పించుకోవాలనుకుంటే ఈ త్రిబుల్ ఎస్ అనే మందు అయితే వాడండి. ఖమ్మం రైతు మిత్ర ఏదైతే ఉందో కాలువ ఒడ్డు, అక్కడ మాత్రం ఈ మందు అయితే దొరుకుతుందండి. ఒకవేళ ఆంధ్ర నుంచి కూడా చాలా మంది రైతులు అయితే ఫోన్ చేస్తున్నారు, వాళ్ళు కూడా ఆర్డర్ అయితే అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా పంపడం అయితే జరుగుతుందండి. సో మీకు ఆర్డర్ ఎక్కడైనా కావాలో మన తెలంగాణలో అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా మనం అయితే కార్గో సర్వీస్ ద్వారా పంపడం అయితే జరుగుతుంది కాబట్టి రైతులు ఒక్కసారి మీ 10 ఎకరాల దగ్గర 5 ఎకరాలకు వాడి చూడండి, ఒక 2 ఎకరాల దగ్గర మాత్రం 1 ఎకరానికి వాడి చూడండి. దీనికి మళ్ళీ వేరే మీకు నచ్చిన మందు కొట్టుకుంటే దానికి డిఫరెంట్ చూసుకుంటే నెంబర్ 1గా ఇదే మందు పనిచేస్తుంది కాబట్టి రైతులు వచ్చేసి దీన్ని అయితే వాడవచ్చు. మరి రైతులు వాడవచ్చా దీన్ని?
వాడచ్చు అండి, వాడచ్చు వాడచ్చు వాడచ్చు.
రైతులు అయితే వాడవచ్చు, బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
బ్రహ్మాండంగా పనిచేసింది. రిజల్ట్ ఇప్పుడు మనం కొట్టక ముందు ఎట్లా ఉందో, కొట్టక ముందు మనం కొట్టినప్పుడు వీడియో ఉంది, కొట్టి వీడియో ఉంది, మళ్ళీ ఇప్పుడు వీడియో ఉంది కాబట్టి దాన్ని దీన్ని వాళ్ళు కూడా చూసుకోవచ్చు, ఆటోమేటిక్గా అర్థమవుతూనే ఉంటుంది.
చూసుకోవచ్చు. సరే అండి.